నమస్తే, ఎట్లున్నారంతా? వార్తలలో కోదంగా నీ ముందు ఒక ముచ్చటేనుండ్రి. చైనాల ఒక లంచగొండ అధికారి పట్టుబడ్డాట అంటే, అబ్బా ఇండియాలో ఎంతమంది లేరు పృథ్వీ, ఎంతమంది పట్టుబడతలేరు, నువ్వు వార్తలలో అయ్యను కూడా ఎంతోమంది ఉన్నారుడా అని అంటారా? అయ్యయ్యో అట్లా కాదు, ఈడు వాళ్ళకన్నా పెద్ద లెవెల్. ఎట్లా అంటే మీరు ఇప్పటిదాకా వేలు లంచం తీసుకున్న వాళ్ళని చూసుంటారు, లక్షల లంచం తీసుకున్న వాళ్ళు చూసుంటారు, ఏంది కోట్లు లంచం తీసుకున్న వాళ్ళు కూడా చూసుంటారు. కానీ మనోడు అత్యాశ ఎట్లుందంటే అక్షరాల 1300 కోట్ల లంచం మింగింటట దరిద్రుడు. అమ్మా ఆయన ఏముంటుందిలే, ఇట్లే జైల్లో వేస్తారు, అట్లా బెయిల్ మీద బయటకు వస్తారు అని అనుకుంటున్నారు. అంత సీన్ లేదమ్మా, అది చైనా. చైనాలో శిక్షలు మనలెక్కుండాయి. ఏకంగా ఉరి శిక్ష వేసిరట సారికి. అవు మళ్ళా అంతేగా మరి, అట్లా వేస్తేనే తప్పు చేయాలంటే భయం ఉంటుంది ఎవరికైనా. సరే అది అట్లా ఉంచితే మన ఇస్మార్ట్ వార్తలలో ముందుగా హెడ్లైన్స్ చూద్దారండి. మధ్యప్రదేశ్లో ఫ్రీగా పంచిపెడుతున్నారు ఉల్లిగడ్డలు, మార్కెట్కు కొంత పోతే లాస్ అవుతున్నారట రైతులు. సరస్వతి అమ్మవారి బొమ్మున్న బ్లౌజ్ దొరికింది మేడం, అమ్మవారికి అవమానం జరిగిందంటున్నారు నచ్చని జనం. కనబడతలేడట రాజస్థాన్ చదువుల మంత్రి గారు, ఊరంతా పోస్టర్లు అంటేసిర్రు అక్కడి జనాలు. హీరో రామ్ చరణ్కి ఇంటర్నేషనల్ ఫ్యాన్స్ జపాన్కి వెళ్ళి చూడొస్తున్నారంటే మామూలుగా లేదు కదా అన్న క్రేజ్. సందర్భాన్ని బట్టి తీరొక్క తీరు బట్టలు దొరికే అలవాటు ఉంటుంది మనందరికీ కదా. ఫర్ సపోజ్ పెళ్ళికి పోతున్నామంటే చమక్ చమక్ కొత్త బట్టలు దొరుకుని పోతుంటాం. ఇంకేదన్నా పూజా కార్యక్రమం అనుకో, దేవుళ్ళ దర్శనం అనుకో పోతున్నామంటే పద్ధతిగా పంచకట్లు, ఆడోళ్ళు అయితే చీరకట్లు కట్టుకొని పోతుంటారు. ఎటు పోకుండా ఇంట్లోనే ఉంటే లుంగీలో నైట్ డ్రెస్లో షార్ట్స్ దొరుకుంటారు కదా. అట్లనే తమిళనాడులో అధికార డిఎంకే పార్టీ లీడర్ ఒక ఆమె విద్యాశాఖలో ఏర్పాటు చేసిన ప్రోగ్రాంకి సందర్భానికి తగ్గట్లు అటైర్ మార్చుకుని పోయింది. ఇక చూసుకోర్రి, ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళంతా అసలు ముచ్చట మర్చిపోయి మేడం గారి అటైర్ గురించే గుసగుస పెట్టుకుంటా సెటైర్లు వేసుడు మొదలుపెట్టారు. మరి అట్లెందుకు అని అంటే గిందుకు.
అర్థమైందా రాజా మ్యాటర్ ఏందో? సాక్షాత్తు చదువుల తల్లి సరస్వతమ్మవారి బొమ్మలున్న బ్లౌజును తొడిగింది ఈ మేడం గారు. మళ్ళా సరస్వతమ్మవారంటే నిజంగా సరస్వతమ్మవారు కూడా కాదు, దేవత ఫేస్కు బదులు ఈ మేడం గారి ఫేస్నే పెట్టించుకొని కుట్టించుకుంది ఇట్లా. ఈ మేడం గారి పేరు కూడా దేవతదే, సరస్వతి మనోహరన్ అట. తమిళనాడు కాంచీపురం జిల్లా కుండ్రత్తూరు యూనియన్ కమిటీ చైర్పర్సన్ అట. కుండ్రత్తూరు విద్యాశాఖలో ఏర్పాటు చేసిన ప్రోగ్రాంకు ఈ మేడంని పిలిస్తే గీ తీర్ల అందరిట్లా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయింది. అక్కడి విద్యాశాఖ గురించి చదువుల గురించి స్పీచ్ దంచుడే కాదు, తనకున్న సంగీత ప్రావీణ్యాన్ని కూడా ప్రదర్శించింది ఇట్లా.
நம் குன்றத்தூர் பகுதி முழுவதும் பல்வேறு அரசு கட்டிடங்கள், பள்ளி கட்டிடங்கள், பாதாள சாக்கடை திட்டம், பாலங்கள் மற்றும் 100க்கும் மேற்பட்ட பூங்காக்கள் என எங்கள் பகைவர் எங்கோ மறைந்தார், இங்குள்ள தமிழர்கள் ஒன்றாக கண்டு.
అరే వా, సంగీత ప్రావీణ్యం కూడా బాగానే ఉన్నట్టుంది కదా. అయితే మేడం గారి టాలెంట్ను మెచ్చుకున్నోళ్ళు ఎంతమంది ఉన్నారో ఈమె గారి అటైర్ను చూసి నొచ్చుకున్నోళ్ళు కూడా అంతే మంది ఉన్నారట. ఎందుకంటే సరస్వతమ్మ వారి బొమ్మతోటి బ్లౌజ్ కుట్టించుకున్నందుకు కాదు, అమ్మవారి ముఖానికి బదులు ఈమె గారి ఫేసును పెట్టుకున్నందుకట. అంటే ఈమె ఉద్దేశం ఏంది? నేనే సాక్షాత్తు సరస్వతమ్మ వారిని అని చెప్పుకునే ప్రయత్నం చేసిందా? పనిలే పని నెత్తిలో ఒక కిరీటాన్ని పెట్టుకొని ఎంట ఒక హంసను కూడా తెచ్చుకొని కుర్చీ మీద కూర్చునే బదులు ఆ హంస మీదనే కూర్చుంటే కంప్లీట్నెస్ వస్తుండే కదా తల్లి అని గుసగుసలు పెట్టుకుంటూ నవ్వుకున్నారట. ఇసొంటి మార్పులను అస్సలు సైసని కట్టర్ హిందూవాదులు కొంతమంది.
ఇప్పుడు ఎవరైనా తప్పిపోయినా అలా జాడ దొరక్కపోయినా మిస్సింగ్ కనబడటలేదు అని ఊరంతా పోస్టర్లు అంటిస్తారు, ఈ పాంప్లెట్లు పంచుతారు. దొరికేదాకా షేర్లు కొట్టుండ్రని వాట్సాప్లో మెసేజ్లు ఫార్వర్డ్లు చేస్తుంటారు కదా. గట్లే పాపం ఇప్పుడు రాజస్థాన్లో కూడా అక్కడి విద్యాశాఖ మంత్రి కనిపిస్తలేడట. విద్యాశాఖ మంత్రి మిస్సింగ్, చదువుల శాఖ మంత్రి లాపతా అని జైపూర్ సిటీ మొత్తంలో పోస్టర్లు వెలిసినాయి. మరి పాపం సార్ని ఎవరన్నా కిడ్నాప్ చేసిర్రా, లేక అందరికీ తెలిసేటట్టుంటే సమస్యలు సాల్వ్ చేయబడుతుందని సారే ఏడన్నా అండర్ గ్రౌండ్లోకి అజ్ఞాతం మెయింటైన్ చేస్తుండా ఏమో.
విద్యాశాఖ మంత్రి కనబడుట లేదు, విద్యాశాఖ మంత్రి తప్పిపోయారు, ఆచూకీ తెలిసిన వారు తెలియజెప్పండి అనుకుంటా రాజస్థాన్ జైపూర్ సిటీ అంతా ఇట్లా పోస్టర్లు వెలిసినాయి. మంత్రి తప్పిపోడింది ఎవరికి తెలియకుండా ఆయన ఏడబోతాడనే కదా అందరికి వస్తున్న అనుమానం. ఈ పోస్టర్ వేసిన వాళ్ళకు కూడా గదే అనుమానం వచ్చిందట. జైపూర్లోనూ ప్రైవేటు బల్లె 9 ఏళ్ల పిల్లగాడు బలిమికి జీవు తీసుకున్నాడు. స్కూల్ యాజమాన్యం మీద పేరెంట్స్ ఫిర్యాదు ఇచ్చి నెల మీదనే అవుతున్నదట. కానీ రాజస్థాన్ విద్యాశాఖ మంత్రి ఆ స్కూలు మీద ఎటువంటి చర్య తీసుకోలేదట. ఇక పిల్లగాడు జీవిడిచినప్పుడు స్కూల్ యాజమాన్యం మీద చర్యలు తీసుకొని న్యాయం చేస్తా అని మాటిచ్చిరట. ఇక అది తప్పిపోయిండు. అందుకే బాధితులకు మండింది. విద్యాశాఖ మంత్రి ఏనో కాటగలిచిండని ఊరంతా పోస్టర్లు వేసి గాంధీగిరి నిరసన చేసిర్రు. ఇట్లా పనులు చేయకుండా తప్పించుక తిరుగుతున్న లీడర్లు కనిపిస్తలేరని మిస్సింగ్ పోస్టర్లు వేసి ర్యాగింగ్ చేస్తుంటారు కదా, ఇగో ఇది కూడా గట్లనే అన్నట్టు. మరి ఇక ఈ పోస్టర్లు చూసాన రాజస్థాన్ విద్యాశాఖ మంత్రి నేనేడ తప్పిపోలేదు, బతికే ఉన్న బడి మీద చర్యలు తీసుకునే బాధ్యత నాదనన్నా బయటకు వస్తాడేమో చూడాలి. కానీ పని చేయని వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే గిదే కరెక్ట్ పని అని ఈ పోస్టర్లు చూసిన చాలా మంది అనుకుంటా పోతున్నారట.
సిటీకి ఒక్కడే రౌడీ ఉండాలి, ఆడు పోలీసోడే ఉండాలి అని ఇంకా అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా. సేమ్ ఇప్పుడు నెల్లూరు పోలీసు వాళ్ళు అదే పని చేస్తారు. ఈ సిటీలో పోలీస్ గిరే ఉండాలి, అంతేగాని నేను ఆకు రౌడీని, తోక లీడర్ పేరు చెప్పుకొని తిరిగే చెంచాగాన్ని అని చెలరేగిపోతే తోలూడిపోతే జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుండ్రు. ఇచ్చుడే కాదు, పబ్లిక్ తెరువుకు పోతే ఎట్లుంటుందో, కోటింగ్ ఎట్లుంటుందో సూచిస్తుండ్రు ఇట్లా.
రౌడీగాళ్ళ యాక్షన్కు నెల్లూరు పోలీసు వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూడురి. రోడ్డు మీద అడ్డంగా బండ్లు పెడితే మిగతోళ్ళు ఎట్లా పోతారు బై బండి తీరు అన్నందుకు నెల్లూరులో మొన్న సిటీ బస్సు డ్రైవర్ను కండక్టర్ను గొంతుకోసి పరారయ్యారు కదా ముగ్గురు బద్మాషిగాళ్ళు. 24 గంటలు కాకముందే వాళ్ళని పట్టుకొని వాళ్ళ తోడుకాలు తీసి నెల్లూరు రోడ్ల మీద ఇట్లా నడిపించుకుంటా తీసుకపోయారు. అరెస్ట్ చేసి లోపటేస్తే దర్జాగా బయటకు వస్తారు. అదే రోడ్ల మీద ఇట్లా తిప్పుకుంటా ఊరేగింపు చేస్తే ఈ బట్టెవాజిగాళ్లకు ఇజ్జత్ పోయి అదే సరైన శిక్ష అని ఇట్లా రోడ్ల మీద తీసుకుంటా వేయరట. ఇక వాళ్ళని అట్లా పోలీసు వాళ్ళు కొంట పోతుంటే అందరూ వింత పశువులను చూసినట్టే చూడబట్టిర్రు మిట్టమిట్ట. నెల్లూరు నగరవాసులకు హెచ్చరిక, దాడులు హత్యలకు ఇటువంటి నేరాలకు పాల్పడితే ఇక నుంచి నిందితులకు ఇదే రకమైన ట్రీట్మెంట్ అమలు చేయబడుతుంది. నేరస్తులను కఠినంగా అణిచివేస్తాం.
నెల్లూరు ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా నెల్లూరు పోలీస్ కోరుతున్నాము. మీ పిల్లలు ఏమి చేస్తున్నారు, ఎలా ఉండారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది మీరు పక్కా తెలుసుకోవాలి.
తల్లిదండ్రులకు విజ్ఞప్తి, మీ పిల్లగాళ్ళు ఏమేం చేస్తురో మీరు కన్నేసి ఉంచుకోవాలి. యూత్ పిల్లగాళ్ళు మంచి తోవల నడవాలి. గంజాయిలు కొట్టి చెడు సావాసాలు చేసి నేరాలకు పాల్పడి బతుకులు ఆగం చేసుకోవద్దని చెప్పుకొచ్చిర్రు.
24 గంటల్లో వాళ్ళని పట్టుకొని నలుగురికి బుద్ధొచ్చే విధంగా ఈసారి ఎవడైనా సరే ఏదైనా చేయాలి, గంజాయి మత్తులో ఏదైనా మేము విర్రవీగుతామనే ప్రతి ఒక్కడికి పోలీసు వారు చొప్పుతో కొట్టినట్టు వాళ్ళని ఈ విధంగా రోడ్డు మీద తీసుకుని వస్తూ ప్రతి ఒక్కరికి కనువిప్పు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా ఇది పోలీసు వాళ్ళకి నా హ్యాట్సాప్ చేస్తున్నాను.
ఇక పోలీసు వాళ్ళు చేసిన పనిని చూసి పబ్లిక్ కూడా పోలీసు వాళ్ళకు జైగొట్టిర్రు.
నిన్న మార్కెట్లో 100 రూపాయలు పెట్టి ఒక 5 కిలోల ఉల్లిగడ్డలు పట్టుకొచ్చినబ్బా. అంటే 100కి 5 కిలోలు అంటే కిలోకి 20 రూపాయలు అన్నట్లు అగువకే వస్తున్నాయి కదా. మరి అందుకే మళ్ళీ 10-15 రోజుల దాకా కొనకున్న పుర్సత్ అని ఒక్కసారే కొన్నా. అయితే 20 రూపాయలు కాదు, 10 రూపాయలు కూడా కాదు, రోడ్ల మీద వచ్చిపోయేటోళ్ళందరికీ ఆ మోసుకపోయేటన్ని ఉల్లిగడ్డలు పంచిపెడుతున్నారు, అది కూడా ఫ్రీగా. అబ్బా యాన్నో తొందరగా చెప్పన్నా ఉరికివే తెచ్చుకుంటాం అని అంటారా? అది కాని పని. ఎందుకు అని అంటున్నారా? ఎందుకు?
ఇక చూడు, మెడల ఉల్లిగడ్డ దండలేసుకొని పాలిథిన్ కవర్లలో పెట్టిన ఉల్లిగడ్డలను అందిస్తున్నారు చూస్తుర్రా. బండ్ల మీద కార్లలో వచ్చేటోళ్ళందరినీ ఆపి తలా ఓ 10-10 కిలోల ఉల్లిగడ్డల ప్యాకెట్ను అందిస్తున్నారు. బల్మీటికి అడ్డగట్టి పైసలు అడుగుతున్నారేమో అని వెనక ముందు అవుతుంటే ఏహే పైసలు వద్దు ఏమొద్దు ఫ్రీగానే కొంచెం బోరి బై అని చెప్పిస్తున్నారు.
మధ్యప్రదేశ్ రాష్ట్రం సెహోరు, నీముచ్, మౌంట్సోర్ జిల్లాల ఉల్లి రైతులంతా ఇట్లనే పంచిపెడుతున్నారట రోడ్ల మీద పోయేటోళ్ళకు మొన్నటి సంది. మరి గిట్లెందుకు పంచిపెడుతున్నారు? మార్కెట్కు కొంట పోయి అమ్ముకోవచ్చు కదా, పైసలు ఎక్కువైన కథ అయింది అనిపిస్తుందేమో. ఎక్కువై కాదు, రేట్లు మొత్తం తక్కువై పడిపోయినాయట ఉల్లిగడ్డ రేట్లు. మార్కెట్కు ఉల్లి పంటను పట్టకపోతే కిలోకు 30 పైసలు ఏమో పడుతుందట రైతులకు. అంటే టన్నుకు 300 రూపాయలు అన్నట్టు. ఎక్కువలో ఎక్కువ రూపాయి పడుతుందట కిలోకు, అంటే టన్నుకు 1000 రూపాయలు అన్నట్టు. ఉల్లి పంట వేసిన కాడికెళ్ళి దున్నుకం ఖర్చు, ఇత్తనం ఖర్చు, కోసేటప్పుడు కూళ్ళ ఖర్చు, మార్కెట్లో పట్టుకపోయే ట్రాలీలు, ట్రాక్టర్ల ఖర్చులు అన్నీ కలిపితే ఎకరానికి 70,000 రూపాయల ఖర్చు వస్తుందట. కానీ అమ్మితే మాత్రం వచ్చేది 10,000 రూపాయలు కూడా ఉంటలేవట. అయిన దానికి ఈ పంటని ఏరకపోవడు ఎందుకు అని పొలంలోనే పసురాలకు మేపుతున్నారు ఇట్లా. ఉసపుస పైసలు ఖర్చు పెట్టి పంట కోపించిన వాళ్ళేమో మార్కెట్లో వస్తున్న రేట్లు చూసి రోడ్ల మీదే వారబోసి నెత్తికి చేతులు పెట్టుకుంటున్నారు. ఇక ఇంకొందరేమో కోపంతో ఉల్లిగడ్డలకు శివయాత్రలు చేసి దహన సంస్కారాలు కూడా ఎత్తున్నారు ఇట్లా.
प्याज से किसान बर्बाद हो रहा है, कहीं दुखी है, परेशान है किसान, कहीं ऑफिस के बाहर फेंक रहा है, कहीं रोडों पे फेंक रहा है, कहीं मंडी में कट्टी की कट्टी फेंक दे रहा है किसान। बहुत दुखी परेशान है किसान। मैं मध्य प्रदेश सरकार से, माननीय मुख्यमंत्री जी से और केंद्रीय कृषि मंत्री शिवराज सिंह चौहान से अनुरोध करूंगा कि प्याज का भावांतर में खरीद कर प्याज का उचित दाम दिलाया जाए।
ఇంకొందరి పంట అయితే కోసి కుప్పలు పోసిన కాడనే కొనేటోళ్ళు లేక మొలకలు వస్తుంది ఇట్లా. వట్టిగా వారబోస్తే ఏమొస్తుందని ప్యాకెట్లలో నింపి తోవపంటి పోయేటోళ్ళని ఆపి బతిలాడి బతిలాడి ఇస్తున్నారు మరికొందరు రైతన్నలు. మరి మార్కెట్లో కొంట పోయి అమ్మే కంటే ఫ్రీగా వంచి పెడితేనే లాభమా? ఎందుకంటే మార్కెట్కు వట్టిగానే పోవు కదా ఉల్లిగడ్డలు. మరి ఇట్లెందుకైంది ఉల్లిగడ్డల రేట్ల కథ అంటే ఈ తాప బంగ్లాదేశ్లో కూడా బాగానే పండిందట పంట. అందుకే మన తాన ఉల్లిగడ్డలు కొంటలేరట వాళ్ళు. ఇటు మనకు పంట ఎక్కువనే వెళ్తుంది, కొనేటోళ్ళు కరువయ్యారు. అందుకే ఉల్లి రేటు జారుడు బండ మీద ఎక్కి కిందికి జర్రున జారినట్టు జారిందన్నట్టు. ఇక మళ్ళీ ఎప్పుడు లేస్తుందో కానీ కోసేటోళ్ళనేమో కానీ పండించేటోళ్ళను కన్నీళ్ళే పెట్టిస్తుంది ఉల్లి సల్లగుండా.
किसान रो रहा है, किसान रो रहा है, किसान रो रहा है, किसान रो रहा है।
పాపం తెలంగాణలో ఈ కొత్త వైన్ షాప్ల లక్కీ డ్రా తీసి అంతా కొడితే నెల నెల 15 రోజులన్నా కాలే. లక్షల పెట్టుబడి పెట్టినందుకు లక్కీ డ్రాల పేరెళ్ళిందన్న సంబరం కూడా లేకుండా చేస్తున్నారు దొంగ బద్మాషులు కొందరు వైన్ షాప్ల ఓనర్లకు. రాత్రికి రాత్రే కౌంటర్లో పెట్టిన కలెక్షన్ సొమ్మంతా లూటీ చేసుడే కాకుండా కోరుకున్న మందుబాటులను కొంటపోయినరట గా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న వైన్ షాపుల. పాపం.
అరే రే రే రే, తిప్పి తిప్పి కొడితే నేలన్నారన్నగాలే. కొత్తగా టెండర్ దక్కించుకున్న వైన్స్ దుకాణం ఓపెనింగ్ అయ్యి ఇక చూడు, ఓపెనింగ్ నాడు కట్టిన మామిడాకులు, బంతిపూల తోరణాలు కూడా పూరగా వాడిపోనే లేదు ఇంకా. అప్పుడే ఎవలో పాపిష్టి దొంగలు కన్నేసి కథం కథ జయనే చేసిరట నిన్న మబ్బుల జాములో ఈ వైన్స్ను. ఇక చూడు, ఎనుకున్న వెంటిలేటర్ను ఇరగొట్టి లోపలికి దూరినట్టు దొంగ బద్మాషిగాళ్ళు.
ఆదిలాబాద్ జిల్లా బేల మండల కేంద్రంలో అక్కడి మందుబాబుల సౌకర్యార్థం ఒక్కతానే ఏర్పాటు చేసిన రెండు బ్రాండ్ షాపులు ఇవి. ఒకటి శ్రీనివాస వైన్స్ అయితే ఇంకోటి దుర్గా వైన్స్. ఈ రెండు వైన్స్లలో ఏదో ఒకటి అచ్చి రాకపోతుందా అని స్కెచ్ చేసినట్టు దొంగ బద్మాషిగాళ్ళు. ఈ దుర్గా వైన్స్కు సూటి పెట్టి పని పూర్తి చేసుకుని పోయిర్రట. దొంగల కోసమే అన్నట్టు వైన్ షాప్ గోడకు నిచ్చెన ఆనిచి పెట్టిర్రు ఎందుకోగాని. ముద్దుగా ఈ నిచ్చెన వెనక గుంటపోయి నిమ్మలంగా నిలబడి వెంటిలేటర్ను వలగొట్టి లోపలికి దూరి డ్రాల ఉన్న 3,15,000 రూపాయల నగదు పైకాన్ని ముల్లె కట్టుకొని 20,000 రూపాయల విలువగల మందు బాటలను సంచిలేసుకొని పోయిర్రట. ఇక చూడు, సీసీ కెమెరాలను రికార్డైన ఫుటేజ్ను మొత్తం సత్రోలు సత్రోలు చేసి పడేసిరట.
మేము కౌంటర్లో నుంచి 3,15,000 రూపాయల క్యాష్ పోయింది. 3,60,000 ఉంటే అందులో ఇంకో 43,000 ఇక్కడనే ఉంచిండ్రు. 3,15,000 రూపాయలు క్యాష్ పోయింది. ఒక 20,000 రూపాయల వైన్ బీర్లు వైన్ కలిసి 20,000 రూపాయలు తీసుకుపోయినారు. అది వెనక నుంచి పగలగొట్టుకొని లోపలికి వచ్చేసిండ్రు. మాకు సీసీ కెమెరాలు పగలగొట్టిండ్రు, మానిటర్ పగలగొట్టిండ్రు, అవన్నీ ధ్వంసం చేసిండ్రు.
ఇంకో 40,000 రూపాయల నగదు పైకం అవపడలేనట్టుంది, ఇడిచిపెట్టిపోయిరట. పాపం లక్కీ డ్రాల పేరెళ్ళిందన్న సంబరం లేకుండా డ్రాల దాచిపెట్టిన పైకమంతా ఉడుసుకపాయే దరిద్రపు దొంగ బద్మాషిగాళ్ళు. ఈయనగాసి నక్కల పాలు చేసిన టాయ్ ఈ వైన్సోళ్ళ అదృష్టం. ఈ లాస్ను కవర్ చేయాలంటే మళ్ళీ ఎన్ని బాటలు అమ్మాలి, ఎన్ని రోజులు తనలాడాలనో కష్టమే ఉంది వైన్ షాపులకి దొంగలతోటి.
రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు వీళ్ళందరినీ ఒక్కతనా చూడాలనుకుంటున్నా మీరు? సూసుడు కాదు, ఏకంగా కొడవళ్ళు చేతబట్టి వరి చేనులకు దిగిన రాళ్ళు, వరి పంటను కోసి వడ్లు తూర్పార పడుతుర్రు. అరే అంటే నేను చెప్తా నమ్ముతలేరు కదా, అయితే మీరే కళ్ళారా చూసి తరించుర్రి.
చెప్తే నమ్మలే కదా చూడురి, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు, వానర వీరులంతా నడువులోంచి పొలంలో వరి కోతలు కోస్తున్నారు ఇట్లా.
కోటి తలంబరాలకు జై, కోటి తలంబరాల యజమానుకు జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అగో అటుకెళ్ళి రాములవారు విశ్వామిత్రుడు నిలబడితే ఇటు వీళ్ళంతా వంగి వరి కోస్తున్నారు. ఈ దేవులేశం కట్టి వరిగోత కోసుడెనక పరమార్థం ఏందంటే వీళ్ళంతా రాబోయే రాములవారి కళ్యాణానికి కోటి తలంబ్రాల కోసం కోతకొచ్చిన వరి పంట కోస్తున్నారు ఇట్లా.
ఈనాడు కోటి తలంబరాల మహాయజ్ఞమును ప్రారంభిస్తూ మరి చక్కని ఆ యొక్క విత్తనాలను మేము పంటను కోసి భక్తులకిచ్చి గోటితో ఒలిచి రాముల వారి కళ్యాణానికి పంపిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం కాడ శ్రీకృష్ణ చైతన్య సంఘమోళ్ళు ఇక ప్రతిసారి వేసినట్టే ఈ తాప కూడా రాములవారి గోటి తలంబ్రాల కోసం వేసిన పంట ఇది. ఇక పురుగు మందులు ఏం వేయకుండా నిగాసుగా పెంచిన పంట ఇది. ఇక కోతకొచ్చిన ఈ పంటను రాజమండ్రి జానపద కళాకారులను పిలిపించి పూజలు చేసి కోపిచ్చిర్రు.
మహాయజ్ఞమునకు జయము.
కోటి తలంబరాల మహాయజ్ఞమునకు జయము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కోసిన వరిని ఇక ఆడిదాన్నే దులిపి కొన్ని వడ్లను పట్టుకొచ్చి రాములవారి పాదాల కాడ పెట్టి మొక్కిరు.
శ్రీరామ్ జై రామ్ జై శ్రీరామ్ జై రామ్ జయ జై.
ఇక ఈ పంటంతా గోపిచ్చి వచ్చిన వడ్లను 5 రాష్ట్రాలకు పంపి గోటితోటి ఒలిపిచ్చి ఒంటిమిట్టల, అయోధ్యల, భద్రాచలం అసొంటి పుణ్యక్షేత్రాలకు రాములవారి లగ్గం నాటికి పంపిస్తారట.
కోటి తలంబరాల మహాయజ్ఞంలో మరి కోతలు కోసి ఆ యొక్క ధాన్యాన్ని తీసుకుని విత్తనాలు ఒలిచి కోటి తలంబరాలు కట్టే స్వాములు రాముల వారికి సమర్పించుతున్నాము. ఇదే విధముగా భద్రాచలంలో కళ్యాణ మహోత్సవానికి, అలాగే ఒంటిమిట్ట రాముల వారి కళ్యాణానికి మేమే వేషధారులతో వెళ్ళి ఆ యొక్క రాముల వారి కోటి తలంబరాలు సమర్పించదము.
ఇక ఇట్లా యేసుడు ఇది 15వసారట. కానీ ఇట్లా దేవుళ్ళ కాస్ట్యూమ్లు వేసుకొని రాములవారి పాటలు అందుకొని పొలంలో కోతలు కోస్తుంటే ఇక చూసేటోళ్ళందరికీ ముద్దుగా అనిపించిందట.
మన తెలుగు హీరోలకు గ్లోబ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు అన్న సంగతి తెలిసిందే కదా మీకు. ముఖ్యంగా రామ్ చరణ్కు, ఎన్టీఆర్కు, మన సూపర్ స్టార్ రజనీకాంత్కి జపాన్లో కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళ సినిమాలు రిలీజ్ అయితే మన దగ్గరుండే ఫ్యాన్స్ ఎంత సంబరంగా పోయి చూస్తారో అక్కడి ఫ్యాన్స్ కూడా గట్లే ఉన్నారు. వాళ్ళ అభిమాన హీరోల్ని కలుస్తందుకు ఏకంగా దేశాలే దాటి ఇండియాకు వస్తుండ్రు ఇట్లా.
హీరో రామ్ చరణ్ అన్నకు ఆల్ ఇండియాలనే కాదు ఆల్ గ్లోబల్ వైడ్ ఫ్యాన్స్ ఉంటారన్న సంగతి తెలుసు కదా. ఇక అన్న మీద అంతులేని పాయిరంతో పనివాడ జపాన్ నుంచి వచ్చి రామ్ చరణ్ అన్న ఇంటికి పోయి అన్నను కలిసిరు జపాన్ నుంచి వచ్చిన ఫ్యాన్స్. ఇక రామ్ చరణ్ అన్న సినిమాలు ఎట్లెట్లా చూసిరు, ఏ ఏ సినిమాలలో ఏమేం డైలాగులు కొట్టిరో మొత్తం చెప్పుకుంటే తెగ మురిసిరు. ఇక అన్నను కలిసిన ఆనందంలో ఆనంద బాష్పాలు కూడా గార్చిరు. RRR సినిమాని అయితే ఇప్పటికో 100 సార్లు చూసి ఉంటామని అన్న ఫోటోలను గ్రీటింగ్ కార్డులలో పెట్టి చూయించుకుంటా చిన్నపిల్లల లెక్కనే మురిసిపోయారు. ఇక రామ్ చరణ్ అన్న కూడా వాళ్ళతో మంచిగా మాట్లాడిండు. నేను జపాన్కి వచ్చినప్పుడు మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇంకా మా ఇంట్లో షోకేజ్లో పెట్టుకున్నా అని చెప్పే వరకు ఇక వాళ్ళు కళ్ళకెళ్ళి నీళ్లు తీసిరు. ఇట్లా మగధీర సినిమాలో కనిపించిన లొకేషన్లో పోయి కూడా మేము ఫోటోలు దిగినాం, హైదరాబాద్ సిటీ అంతా రౌండ్ వేసినామని చెప్పి వాళ్ళ ఇండియా టూర్ విశేషాలన్నీ కూడా రామ్ చరణ్ అన్నకు చెప్పుకొని తెగ మురిసిపోయారు. ఇక గంత దూరం నుంచి వచ్చిన ఫ్యాన్స్ను కలవకుంటే మర్యాద కాదని శరణ్ అన్న కూడా వాళ్ళని కలిసి ఇంత షాయనీలు దాపించి పంపించిండట.
చూసిరుగా, ఇవి ఇలాంటి స్మార్ట్ వార్తలు. ఎంతకన్నా సూపర్ వార్తలతో రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి TV9.